అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం తొంభై నాలుగవ భాగం. అభి స్పృహలోకి వచ్చాడని తెలిసి రాజీవ్ వెంటనే ఇంటికొచ్చాడు. రిక్కీ అభితో మాట్లాడుతూ ఉన్నాడు. అభి, ఇప్పుడెలా ఉంది? రాజీవ్ లోపలికి వేగంగా వస్తూనే అభిని చూస్తూ అన్నాడు. Thanks Rajiv, సమయానికి సర్జరీ జరిగింది. కొంచెం నీరసంగా ఉంది. అభి మాట్లాడుతుంటే త్వరలోనే కోలుకుంటాడని రాజీవ్కి అనిపించింది. రిక్కీ ప్రొఫెసర్ గురించి, ధృతి గురించి మాట్లాడుతున్నాడు. వాళ్ళిద్దరెవరో రాజీవ్కి అర్థం కాలేదు. అభి చెప్పమన్న తర్వాత రిక్కీ ఆ ఇద్దరి గురించి వివరించాడు. రాజీవ్ ఆశ్చర్యపోయాడు. అయితే ఇప్పుడు తన్ని పెంచిన సులోచన గారు సొంత తల్లి కాదా? రాధాకృష్ణ గురించేంటి? రాజీవ్కి అంతా కొత్తగా అనిపించింది. లేదు, నాకు సర్జరీ చేసింది ఈశాని కన్న తండ్రి. ఈషాకి సొంత చెల్లుంది, ఆమె పేరు ధృతి. నెమ్మదిగా ఒక్కో విషయాన్ని రాజీవ్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాడు. అభి, నువ్వు స్పృహలో లేనప్పుడు మనోహర్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించాను. అతని మనుషులు చాలామందే కనిపించారు. అతనికి సహాయం చేస్తున్న ప్రతి ఒక్కరిని శేఖర్ స్టేషన్లో పెట్టాడు. అభి స్పృహలో లేనప్పుడు ఏం జరిగిందో రాజీవ్ మొత్తంగా వివరించాడు. ఈషా ఎక్కడుందో తెలుసుకోవటానికి ధృతి ఖచ్చితంగా ప్రయత్నించే ఉంటుంది. ఏదైనా తన దగ్గర విషయం ఉందేమో అడిగి తెలుసుకోవాలి. కాసేపటికి ఉత్తర రోహిణి అభి దగ్గరకొచ్చారు. ఇద్దరూ అభిని చూస్తూనే శబ్దం రాకుండా కన్నీళ్లు పెట్టుకున్నారు. మీరిప్పుడే లెగుస్తారని అనుకోలేదు. తాతయ్య చెప్పారు ఖచ్చితంగా మీరు స్పృహలోకి వస్తారని. ఉత్తర అభి పక్కన మంచం మీదకి చేరి అతని చేతికి ఆమె బుగ్గ నానిస్తూ చెప్పింది. పిల్లలిద్దరినీ చూసేసరికి పోయిన శక్తి తిరిగొచ్చినట్టు అనిపించింది అభికి. అభి, నువ్వు త్వరగా కోలుకోవడానికి ప్రయత్నిస్తే ఇద్దరం కలిసి ఈశాని వెతకాలి. రాజీవ్ రోహిణిని ఒళ్ళో కూర్చోపెట్టుకుని అభిని చూస్తూ అన్నాడు. ఈశాని ఉంచిన ఐలాండ్లో మనోహర్ ఈషా కోసమే బ్రతుకుతున్నట్టు ప్రవర్తిస్తున్నాడు. ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేదు. అక్కడ కరెంటుతో పనిచేసే వస్తువులు ఏవీ లేవు. మనోహర్ ఆ ఐలాండ్లో తిరిగి కట్టెలు తీసుకొచ్చి ఈషా కోసం వంట చేస్తున్నాడు. ఫ్రిడ్జ్కి బదులు పాతకాలంలో వాడే చల్లదనాన్నిచ్చే పరికరాన్ని వాడుతున్నాడు. అప్పుడప్పుడు మనోహర్ కనిపించటం లేదు. అలాంటి సమయంలో ఈషా ఐలాండ్ చుట్టూ తిరిగి చూస్తుంది. తప్పించుకునే మార్గం ఏదీ కనిపించలేదు. అతను ఈషాకి ఒక పని మనిషిలా ఉంటున్నాడు. ఒకనాడు ఈషా చేతికి ఉత్తరారోహిణి ఫోటోలు అందించాడు. వాటిని చూడగానే సంతోషంతో ఏడ్చేసింది. ఆ ఫోటోలో ఉన్న పిల్లల్ని తడుముతూ ముద్దు పెట్టుకుంటూ గుండెకి హత్తుకుంది.
ఇప్పుడు సంతోషంగా ఉందా? అవి పాత ఫోటోలు కావు. ఆ డేట్ చూడు, నిన్నటి ఫోటోలే. మనోహర్ ఈషా తల మీద చేయి వేస్తూ అన్నాడు. ఈషా కోపంగా అతని చేతిని విసురుగా తోసేసింది. నా పిల్లల దగ్గర ఉంచాల్సిన నన్ను ఇక్కడ బంధించి నాకేదో మంచి చేస్తున్నట్టు నటిస్తున్నావా? ఈసారి నన్ను ముట్టుకున్నావంటే నన్ను నేనే చంపుకుంటాను. పళ్ళు గట్టిగా బిగించి కోపంగా అంది. మనోహర్కి కోపం రాలేదు. చేతులు రెండు దూరంగా అంటూ ఒక అడుగు వెనక్కి వేశాడు. ఈషా, ఇంకెప్పుడు అలా చేయను, నిన్ను ముట్టుకోను. నీకెలా నచ్చితే అలా ఉండు. నీకు ఏది కావాలన్నా చెప్పు, తీసుకొస్తాను. కానీ ఇక్కడి నుంచి వెళ్తానని మాత్రం అడక్కు. మనోహర్ చెప్పి ఈషా కోసం వంట చేయటానికి వెళ్ళిపోయాడు. ఈషాకి జీవితం మొత్తం అక్కడే బందీగా ఉండాల్సొస్తుందేమోనని చాలా భయంగా అనిపించింది. రోజులో ఒక పూట తింటూ మరో పూట తింటం మానేసి అలా ఏడుస్తూనే గడుపుతుంది. మరోసారి తనకి తానే ధైర్యం తెచ్చుకొని తప్పించుకునే మార్గం కోసం వెతుకుతోంది. రెండో రోజు ఉదయం ఈషా నిద్రలేచేసరికి మనోహర్ కనిపించలేదు. అదే అవకాశం అనుకుని అటుగా ఏవైనా పడవలు కానీ ఓడలు కానీ వస్తాయేమోనని ఎదురు చూస్తూ చాలాసేపు గడిపింది. కానీ ఎవ్వరూ కనిపించలేదు. ఎటువంటి అలికిడి వినిపించలేదు. చాలా ఎత్తులో హెలికాప్టర్స్ వెళ్తున్నట్టు తెలుస్తుంది. కానీ తనిక్కడున్నట్టు వాళ్ళకి ఎలా తెలియచేయాలో అర్థం కాలేదు. తను ఎంత ప్రయత్నించినా అక్కడొక మనిషి ఉన్నట్టు గుర్తించటం చాలా కష్టం. ఈషా సాయంత్రం వరకు అలానే గడిపింది. మనోహర్ కనిపించలేదు. ఆశ్చర్యంగా అనిపించింది. ఏమయ్యాడితను? ఐలాండ్ విడిచిపెట్టి వెళ్ళిపోయాడా? అలా జరిగినా బావుండు. ఈ వారం సరుకులు తీసుకురావటానికి ఎవరో ఒకరు రావాలి. కానీ ఎవరు రాలేదేంటి? ఈషా ఆలోచిస్తూ ఇంట్లోకి వచ్చింది. కొంచెం ఆకలిగా అనిపించింది. వంటగదిలోకి వెళ్ళి చూస్తే తినటానికి ఏవీ కనిపించలేదు. అయితే ఏంటి, నాకు వంట చేసుకోవటం వచ్చు. వాడు లేకపోతేనే ప్రశాంతంగా ఉంది. వంటగదిలో మొత్తం వెతికింది. కొన్ని రకాల కూరగాయలు కనిపించాయి. కానీ వంట కోసం కొన్ని రకాల కూరగాయలు కనిపించలేదు. వాటి గురించి ఆలోచించింది. మనోహర్ ఒకసారి వంటగదిలో అయిపోయిన సరుకులన్నింటినీ కింద ఉన్న గదిలో నుంచి తీసుకురావటం చూసింది. తను కూడా ఆ గదిలోకి వెళ్ళి తనకు కావలసిన వస్తువుల్ని తీసుకోవాలి అనుకుంది. నెమ్మదిగా ఆ కింద ఉన్న గది వైపు మెట్లు దిగింది. అక్కడ ఎక్కువ వెలుతురుగా కానీ మరీ చీకటిగా కానీ లేదు. ఆ గదంతా చల్లగా ఉంది.
ఇది ఇంత చల్లగా ఉందేంటి? అందుకోసమే ఈ కూరగాయలన్నింటినీ ఇక్కడ పెడుతున్నాడా? వారానికి ఒకసారి మాత్రమే వచ్చి ఆ కూరగాయల్ని ఇచ్చి వెళ్తున్నారు. ఇంత ఫ్రెష్గా ఉండటానికి కారణం ఈ గద. ఆ గదిలో చుట్టూ తిరిగి చూసింది. చిన్న సూపర్ మార్కెట్లా ఉంది. రకరకాల వంటలు తన కోసం ఎలా వండి పెడుతున్నాడో ఈషాకి అర్థమైంది. ఒక్కో అడుగు వేస్తూ ముందుకు నడిచింది. అక్కడ ఒక గది ఉన్నట్టు కనిపించింది. ఆ గదిలో ఎక్కువగా వెలుతురు లేదు. తాను నిల్చున్న గదిరాళ్ళు పచ్చగా కనిపించాయి. ఆ చల్లదనం దానివల్లేనేమో అనుకుంది. తనకి కనిపిస్తున్న మరో చిన్న గది చూడటానికి కొత్తగా ఉంది. భయంగా కూడా అనిపించింది. జైల్లో ఉన్న తలుపు మాదిరిగా ఆ గది తలుపు కూడా ఇనుప చువ్వలతో చేసింది. దానికి తాళం వేసింది. అక్కడికి వెళ్ళాలంటే ఈషా వేళ్ళు వణుకుతున్నాయి. కానీ వెళ్లకుండా ఉండలేకపోయింది. ఆలోచిస్తూనే ఒక్కో అడుగు వేస్తూ ఆ గదికి దగ్గరగా వెళ్ళింది. నీరసంగా ఎవరో దగ్గుతున్నట్టు అనిపించింది. ఎవరు? ఎవరది? ఈషా భయపడుతూ తనతో పాటు తీసుకొచ్చిన టార్చ్ని ఆ దగ్గు వినపడుతున్న వైపు వేసింది. ఒక మూలగా ముడుచుకునున్న వ్యక్తి నెమ్మదిగా నడుచుకుంటూ ఈషా వైపు వచ్చాడు. నువ్వొస్తావని నాకు తెలుసు ఈశాని. మనోహర్ గొంతు వినగానే ఈషా ఒక అడుగు వెనక్కి వేసింది. అతన్ని చూస్తుంటే అనుమానంగా అనిపించింది. ఈ ఐలాండ్కి తీసుకొచ్చింది అతనే. అతను తప్ప ఇక్కడెవరూ లేరు. అతన్ని అతను ఎందుకు బంధించుకున్నాడు? ఈషా మనసులో చాలా రకాల ప్రశ్నలు మెదిలాయి. నువ్వు ఇక్కడ ఎందుకున్నావు? ఒక్కో పదాన్ని దగ్గరికి చేస్తూ ధైర్యం తెచ్చుకుంటూ అంది. నువ్వెందుకు ఇక్కడున్నావు? అతను అడిగాడు. నువ్వు ఐలాండ్ని విడిచిపెట్టి వెళ్ళిపోయావనుకున్నాను. కిచెన్లో కొన్ని కూరగాయలు దొరకలేదు. వాటి కోసం ఇక్కడికొచ్చాను. ఈషా అతన్ని గమనిస్తూ అంది. ఓహ్, అవునా? అతనిలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఒకసారి ఇక్కడికొస్తావా? కాసేపటి నిశ్శబ్దం తర్వాత మనోహర్ అన్నాడు. ఈషా అడుగు ముందుకు వేయటానికి బదులు రెండడుగులు వెనక్కి వేసింది. నా కాలు బెనికింది, కొంచెం సహాయం చేస్తావా? అతను నవ్వుతూ అడిగాడు. కాలు బెనికితే ఈ గదిలోకి ఎందుకొచ్చావు? అసలు ఈ గదిలో ఉండాల్సిన అవసరం ఏంటి? ఈషా అతని కాలుని గమనిస్తూ అనుమానంగా అడిగింది. ఈ బెనికిన కాలుతో ఆ మెట్లెక్కి పైకెలా రావాలి? అందుకే ఈ గదిలోకి వచ్చి విశ్రాంతి తీసుకుందాం అనుకున్నాను. నా మీద ఇంకా అనుమానంగా ఉందా? మనోహర్ అన్నాడు. అనుమానం కాదు, ఏదో సరిగ్గా లేదు అనిపిస్తుంది. మనోహర్ ఎప్పుడు నన్ను ఈశాని అని పూర్తి పేరు పెట్టి పిలవలేదు.
నీ తెలివితేటలకి మెచ్చుకోవచ్చు. ఇంత చిన్న విషయాన్ని కూడా గమనిస్తావని అనుకోలేదు అంటూ ఒకడుగు వేగంగా ముందుకు వేశాడు. తన కాల్ని ఇనుప చైన్తో కట్టినట్టు శబ్దం వినిపించింది. ఏం జరిగింది? నిన్ను నువ్వే బంధించుకున్నావు. నువ్వు జాకువా? మనోహర్లో మరో వ్యక్తి జాక్ బయటకొచ్చాడని ఈషా గమనించింది. అతనికి దగ్గరగా వెళ్ళాలనుకోలేదు. నన్ను బాగా గుర్తుంచుకున్నావు, గుర్తు పట్టావు కూడా. ఇంప్రెస్డ్ మిస్సెస్ ఈశాని. ఈషా వైపు చూస్తూ వంకరగా నవ్వాడు. నిన్ను నువ్వే బంధించుకున్నావా? ఈషా అతని కాలికున్న చైన్ని చూస్తూ అడిగింది. ఆ చైన్ మందంగా లేదు, కానీ గట్టిగా ఉంది. నన్ను నేనెందుకు బంధించుకుంటాను? ఆ మనోహరున్నాడే, వాడొక పిరికివాడు. వాడి మనసుని వాడే బాధ పెట్టుకుంటాడు. దానికి బదులుగా నన్ను బయటికి రాకుండా బంధిస్తాడు. నిజమే అయ్యుండొచ్చు, కానీ మనోహర్ నిన్నెందుకు బంధించాడు? వాడొక సైకో, వాడిని వాడే బంధించుకుంటాడు. అతను బంధించింది జాక్ని, మనోహర్ని కాదు. ఈషా మాటకి జాక్ కనుబొమ్మలెత్తి చూశాడు. అతను నేను వేరు కాదు. అతన్ని బంధించినా నన్ను నేను బంధించుకున్నా ఒకటే. సరే, అయితే నాకేం చెప్పాలనుకుంటున్నావు? వీటి తాళాలు బయటున్నాయి, నన్ను విడిపించు. ఆ మనోహర్కి తెలియకుండా ఇద్దరం ఈ ఐలాండ్ నుండి పారిపోదాం. అతని మాటలకి ఈషా ఆశ్చర్యంగా చూసింది. నన్ను నువ్వు నమ్మట్లేదా? నేను మనోహర్ని కాదు. నిన్ను విడిపించడానికి ప్రయత్నిస్తాను. అంతేకాదు, నేను కూడా తప్పించుకోవాలనుకుంటున్నాను. నన్ను నమ్ము. ఈషాకి అంతా అయోమయంగా అనిపించింది. నిన్ను విడిపిస్తాను, కానీ ఎలా తప్పించుకుంటాం? ఈషా అమాయకంగా అడిగింది. సరుకులు తీసుకుని పడవలో మనోహర్ మనుషులొస్తారు. మనమిద్దరం అందులో తప్పించుకుంటాము. ఈషా వైపు ఆశగా చూస్తూ అన్నాడు జాక్. అంటే మనోహర్ మనుషులు వచ్చే వరకు ఎదురు చూడాలి. అప్పటి వరకు నేను నీతో కలిసి ఉండాలి. ఈషా అతని వైపు చూస్తూ అంది. అంటే ఇప్పుడేమంటావు? జాక్ కోపంగా అన్నాడు. అంటే నేను నిన్ను విడిపించను. కనుబొమ్మల పైకంటూ కళ్ళు పెద్దవి చేస్తూ అంది ఈషా. జాక్ ఈషా వైపు చాలా కోపంగా చూశాడు. మనోహర్ తన వైపు ఎప్పుడూ అంత కోపంగా చూడలేదు. ఆ చూపుకి ఈషాకి భయం వేసింది. ఒకవేళ ఈ విషయాలన్నీ నువ్వు మనోహర్కి చెప్పేస్తే? ఈషా భయంగా అడిగింది. మనోహర్ విషయాలు నాకు చెప్తాడు. నేను ఎలాంటి విషయాలు అతనికి చెప్పాల్సిన అవసరం లేదు. జాక్ కోపంగా అన్నాడు. ఈషా ఇంకా అక్కడ ఉండదలుచుకోలేదు. అతని వైపు విచిత్రంగా చూసి వెనక్కి తిరిగొచ్చి నెమ్మదిగా మెట్లెక్కి పైకొచ్చింది. బయట ఆ గాలిని పీల్చుకునే వరకు తనకి ప్రశాంతంగా అనిపించలేదు.
మనోహర్ అతనిలా ఉన్నప్పుడు నన్నేమీ చేయడు. కానీ చాకు బయటకొస్తే ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు. దీని గురించి ఏదైనా ఆలోచించాలి. ఏం చేయాలి? ఈషాకి ఒక్కసారిగా మనోహర్ గది గుర్తొచ్చింది. ఆ గదిలో ఏదైనా దొరుకుతుందేమోనని అతని బట్టలు, వస్తువులు అన్నీ వెతికింది. అలా ప్రతి ఒక్క వస్తువు వెతుకుతూ ఉండగా అతని ప్యాంటు పాకెట్లో కీప్యాడ్తో ఉన్న ఒక చిన్న మొబైల్ దొరికింది. అతను ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులు తెచ్చాడని ఈషాకి ఆలోచన రాలేదు. అందుకే ఎప్పుడు అతని గదిలో వెతకాలని అనుకోలేదు. ఎప్పుడూ ఫోన్లో ఎవరితోనూ మాట్లాడినట్టు అనిపించలేదు. వచ్చే వారం ఎలాంటి వస్తువులు తీసుకురావాలి, అతనికి ఏమేం కావాలి అని ముందు వారమే అతనికి తెచ్చిపెట్టే వాళ్ళకి చెప్తూ ఉంటాడు. ఆ ఫోన్ చూడగానే ఈషాకి ఆనందంగా అనిపించింది. వెంటనే స్విచ్ ఆన్ చేసింది. అభి నెంబర్ వేగంగా టైప్ చేసింది. కానీ ఆ ఫోన్ లాక్లో ఉంది. నాలుగు అంకెలతో ఉన్న పాస్వర్డ్ దానికి కావాలి. మనోహర్ పుట్టినరోజుని టైప్ చేసింది. అది ఓపెన్ కాలేదు. తన పుట్టినరోజుని చూసింది. తనకి తెలిసిన ప్రతి నెంబర్ని ప్రయత్నించి చూసింది. అది లాక్ ఓపెన్ అవ్వలేదు. విసుగ్గా అనిపించింది. ఆ మొబైల్ని ఎక్కడ తీసిందో అక్కడే పెట్టేస్తూ విసుగ్గా వెనక్కి తిరిగింది. అక్కడ ఒక కీ కనిపించింది. ఇదేంటి, మనోహర్ కావాలనే ఇక్కడ పెట్టాడా? ఇది ఆ బేస్మెంట్కి సంబంధించిన కీ అయ్యుంటుంది. ఈషాకి ధైర్యంగా అనిపించింది. నెమ్మదిగా చీకటవుతూ ఉండగా తన గదిలోకి వెళ్ళి గడివేసుకుని పడుకుంది. చాలాసేపు నిద్రపోవటానికి ప్రయత్నించింది. కానీ తన వల్ల కాలేదు. ఆ ఐలాండ్లోని పెద్దగా ఒక్కసారిగా గాలి వీచింది. నెమ్మదిగా గాలి దుమారంతో మొదలై వర్షంగా మారి జడివానలా కురిసింది. ఈషా భయం భయంగా అభినే తలుచుకుంటూ నిద్రపోయింది. అభి స్పృహలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కరుగా అందరూ చూడటానికి వచ్చారు. రెండు రోజులు గడిచేసరికి అభి లెగిసి కూర్చున్నాడు. నెమ్మదిగా శక్తిని తెచ్చుకుంటూ మామూలు స్థితికి రావడానికి ప్రయత్నించాడు. అలా మరో వారం రోజులు గడిచింది. అభి పూర్తిగా కోలుకున్నాడు. లెగటంతోనే రాజీవ్ పిలిపించిన మనోహర్ అసిస్టెంట్ని అభి మళ్ళీ పిలిపించాడు. గతంలో మనోహర్ దగ్గర అతను పనిచేస్తున్నప్పుడు అతని కొడుక్కి గుండె ఆపరేషన్ చేయాల్సి వస్తే మనోహర్ ఎలాంటి సహాయం చేయలేదు. అభినే అన్ని ఏర్పాట్లు చేయించి అతనికి ధన సహాయం చేశాడు. అతనికి అభి ఆరోగ్యంగా కనిపించేసరికి సంతోషంగా అనిపించింది. సార్, మీకెలా ఉంది? కోమాలోకి వెళ్ళారని తెలిసేసరికి నాకు చాలా బాధగా అనిపించింది. అభిని చూస్తూ మనోహర్ అసిస్టెంట్ సంతోషంగా అన్నాడు.
అభి, రాజు, శేఖర్ ఒక పక్కగా కూర్చునున్నారు. వాళ్ళకి ఎదురుగా మనోహర్ అసిస్టెంట్ నిల్చునున్నాడు. మనోహర్ గురించి ఏదైనా చెప్పగలవా? అంటే నా భార్య ఈషాని ఎక్కడికి తీసుకువెళ్ళాడో నీకు తెలుసా? అభి అడిగాడు. సార్, అది ఎక్కడికి తీసుకెళ్ళుండొచ్చు అని నాకు తెలీదు. కానీ అతని కోసం ప్రత్యేకంగా ప్రైవేట్ ఐలాండ్ ఉంది. ఒకసారి అతని డెస్క్లోని కొన్ని ఫొటోస్ చూశాను. అది ఎక్కడ ఐలాండ్ అని నేను గుర్తుపట్టలేను. కానీ వాటి మధ్యలో ఒక పిక్చర్ చూశాను. అందులో ఒక ల్యాండ్ మార్క్ ఉంది. అభి ఎలాంటి చిన్న అవకాశాన్ని వదులుకోవాలనుకోలేదు. ఏంటా ప్లేస్? ఎక్కడా? ముందుకి వంగి ఆతృతగా అడిగాడు. అది సిడ్నీ ఒపేరా హౌస్. అంటే ఆస్ట్రేలియానా? అభి ఆశ్చర్యంగా అన్నాడు. శేఖర్ రాజుకి మనోహర్ అసిస్టెంట్ మీద అనుమానంగా అనిపించింది. మేం గతంలో ఎన్నోసార్లు ప్రశ్నించాము, కానీ ఇదంతా ఎందుకు చెప్పలేదు? శేఖర్ కోపంగా అడిగాడు. అతను ఏమీ మాట్లాడలేదు. నిశ్శబ్దంగా తల వంచుకున్నాడు. అడుగుతుంటే వినిపించట్లేదా? గతంలో ఎందుకు చెప్పలేదు? రాజు కోపంగా అన్నాడు. అది మీకు చెప్పానని మనోహర్కి తెలిస్తే నన్ను చంపేస్తాడు. అభి సారైతే నన్ను ఎలాగైనా రక్షిస్తారని నమ్మకముంది. ఆ ఇద్దరి వైపు భయంగా చూస్తూ తడబడుతూ అన్నాడు మనోహర్ అసిస్టెంట్. సార్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందో లేదో నాకు తెలీదు. నాకు తెలిసినంతవరకు నిజమే చెప్పాను. అతను బ్రతిమాలుతున్నట్టు అన్నాడు. అభి తల ఊపి అతన్ని పంపించేశాడు. వెంటనే ధృతికి ఫోన్ చేశాడు. ఈషా ఆ రెండో రోజు నిద్రలేచేసరికి మనోహర్ ఉన్నాడేమోనని గమనించింది. ఎక్కడా అతని ఆచూకీ కనిపించలేదు. జాకు రూపంలో ఉండి తన్ని తానే బంధించుకున్నాడు. నెమ్మదిగా తనకి కావలసిన వస్తువులు తెచ్చుకుని వంట చేసింది. మరో ప్లేట్లో భోజనం తీసుకెళ్లి కింద గదిలోకి దిగి నెమ్మదిగా జాకున్న గదిలోకి విడిచిపెట్టింది. అతను ఈషా వైపు పరిగెత్తుకుంటూ వచ్చాడు. నన్ను విడిచిపెట్టమని చాలాసార్లు చెప్పాను. ఆ ప్లేట్ని దూరంగా విసిరేస్తూ కోపంగా అరిచాడు. ఈషాకి సంతోషంగా ధైర్యంగా అనిపించింది. ఈషాని ప్రతిసారి మనోహర్ ఒక నీడలా వెంటాడుతూనే ఉంటాడు. ఆ నీడ ఇప్పుడు లేదు. కానీ జాక్లా మారిన మనోహర్ తన్ని తానే ఎందుకు బంధించుకున్నాడు? ఆ విషయం తెలియాలి. తినకపోతే జాక్కి ఆకలేస్తుందేమో ఈషా అంటూనే వెనక్కి జరిగింది.
ఇదేం వంట ఇంత చెత్తగా చేశావు? నీకు మంచి వంటలు చేయటమే రాదా? జాక్ ఆ ప్లేట్ని చూస్తూ కోపంగా అరిచాడు. ఏంటి, నీకు మంచి వంటలు చేసి పెట్టాలా? నీకు ఇది పెట్టడమే ఎక్కువ. నోరు మూసుకుని తిను, లేకపోతే మానేయ్. ఈషా చెప్తూనే వెనక్కి తిరిగింది. వద్దు ఈశాని, నా కాలు చాలా నొప్పిగా ఉంది. నువ్వు డాక్టర్వి, ఒక్కసారి నా గురించి ఆలోచించు. జాక్ వెనకాల నుండి గట్టిగా అరుస్తూనే ఉన్నాడు. ఈషా ఆ మాటల్ని పట్టించుకోలేదు. నేను బయటికి రాగానే నిన్ను ముక్కలు ముక్కలుగా కోసి చంపేస్తాను, అతను కోపంగా అరిశాడు. ఈషా పైకి వెళ్ళిపోయి ఆ గదికి తాళం వేసింది. మనోహర్ జాక్లా ఎన్ని రోజులుంటాడో అర్థం కాలేదు. ఒకవేళ మనోహర్గా మారితే తన మనస్థితిని పాడు చేస్తూ ఉంటాడు. అంతకుముందే అక్కడి నుంచి పారిపోవాలి అనుకుంది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.